హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మొన్న జగన్ రెడ్డి బాలయ్య బాబు గురించి మాట్లాడుతూ తాగొచ్చాడు, అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, తాగొచ్చిన వాడిని అసెంబ్లీకి ఎలా రానిచ్చారని బాలయ్య బాబు గురించి ఏదేదో మాట్లాడాడు. ఏమన్నావు జగన్ రెడ్డి? అసెంబ్లీలో ఏం మాట్లాడాలి? మీరా అసెంబ్లీలో ఏం మాట్లాడాలో చెప్పేది? 2019 నుంచి 2024 దాకా అసెంబ్లీలో మీరు ఏం మాట్లాడారు? ప్రజలు మీకు అధికారం ఇచ్చి ప్రజల సమస్యల గురించి మాట్లాడండి అని అసెంబ్లీకి పంపిస్తే మీరేం మాట్లాడారు? అసెంబ్లీకి వెళ్ళిన దగ్గర నుంచి చంద్రబాబుని తిట్టడం, లోకేష్ని తిట్టడం, టీడీపీ వాళ్ళని తిట్టడం, రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేని ఆడవాళ్ళ గురించి నీచంగా మాట్లాడటం, అక్కడున్న వెధవలు ఆడవాళ్ళ గురించి కానీ అక్కడ మిగతా టీడీపీ వాళ్ళ గురించి అసభ్యంగా మాట్లాడుతుంటే మీరు పగలబడి వెకిలి నవ్వులు నవ్వటం, ఇది కదా మీరు చేసిన 5 సంవత్సరాలు. మీరా అసెంబ్లీలో ఏం మాట్లాడాలో చెప్పేంత బుద్ధిమంతుల మీరు? తాగొచ్చాడా బాలయ్య బాబు? బాలయ్య బాబు తాగొచ్చాడు మీరు ఎలా చెప్తారు? అంటే మీ వైసీపీ వాళ్ళు ఏమన్నా బాలయ్య బాబు నోట్లో నోరు పెట్టి చూసారా? లేదా బ్రీత్ అనలైజ్ చేసి చూసారా? అయినా బాలయ్య బాబు తాగొచ్చాడు మీరు ఎలా చెప్తారు? కనీసం మీ వైసీపీ వాళ్ళు 11 మంది గెలిచి టీడీపీ వాళ్ళకి లోకేష్ బాబుకి చంద్రబాబు భయపడి కనీసం అసెంబ్లీకి రావడం అనుకున్నారు కదా. అసెంబ్లీలో లేని మీరు అసెంబ్లీలోని బాలయ్య బాబు తాగొచ్చుని ఎలా చెప్తారు? అంటే ఉన్నది ఉన్నట్లుగా నిజాయితీగా కోపంగా అగ్రెసివ్గా మాట్లాడితే మీ దృష్టిలో తాగొచ్చినట్ట? ఉన్నది ఉన్నట్లు మాట్లాడే వాళ్ళు ఎప్పుడైనా సరే అగ్రెసివ్గానే ఉంటారు, వాళ్ళు కోపంగానే ఉంటారు. మీలాగా ఉదయం ఒక మాట సాయంత్రం ఒక మాట మాట్లాడే మాట తప్పే మడం తిప్పే వంశం కాదు అది. అది నందమూరి వంశం. ఆయన నందమూరి బాలయ్య బాబు ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీద చెప్పే అలవాటు అయింది. అలా చెప్తే మీకు తాగొచ్చినట్ట? మీలాంటి వాళ్ళకేం తెలిసిద్ది ఆయన గొప్పతనం? మీ చరిత్ర ఏంటి? బాలయ్య బాబు చరిత్ర ఏంటి? ఆస్తి కోసం సొంత తల్లి మీదనే కేసు వేసిన చరిత్ర మీది. తన తల్లి చనిపోతే తన తల్లి పేరు మీదుగా క్యాన్సర్ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఎంతోమందికి వైద్యం చేస్తున్న గొప్ప చరిత్ర బాలయ్య బాబుది. మీ తండ్రి చనిపోతే తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని సంతకాలు, అధికారం కోసం సంతకాలు పెట్టించిన చరిత్ర మీది. తన తండ్రి చనిపోయి కొన్ని సంవత్సరాలైన ఇప్పటికి కూడా ఎక్కడ ఏ మీటింగులో ఏ సభలోకి వెళ్ళిన ఆయన గొప్పతనం గురించి చెప్పే చరిత్ర బాలయ్య బాబుది. మీ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్షల కోట్ల అవినీతి సొమ్ము సంపాదించిన చరిత్ర మీది. కానీ తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నా సరే ఒక్క రూపాయి కూడా అవినీతి సొమ్ము తాకని గొప్ప చరిత్ర బాలయ్య బాబుది. ఆస్తి కోసం సొంత చెల్లిని ఇంట్లో నుంచి గెంటేసిన చరిత్ర మీది. కానీ తన అక్కా చెల్లెలకి ఏ చిన్న కష్టం వచ్చినా పక్కన నిలబడి నేనున్నానని చెప్పి గొప్ప చరిత్ర బాలయ్య బాబుది.
మీరా బాలయ్య బాబు గురించి మాట్లాడేది? కొన్ని దశాబ్దాల నుంచి పులివెందు నియోజకవర్గాన్ని మీరు గెలుస్తున్నారు. కానీ ఆ పులివెందుల అభివృద్ధి కానీ ఆ పులివెందుల ప్రజల గురించి కానీ ఏ రోజైనా పట్టించుకున్నారా? బాలయ్య బాబు తను ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాన్ని తన సొంత నిధులతోటి, తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. అక్కడున్న ప్రజలకి సొంత డబ్బులతోటి సేవ చేస్తున్నాడు. అంత గొప్ప చరిత్ర బాలయ్య బాబుది. మీరా బాలయ్య బాబు గురించి మాట్లాడేది? ఒక మనిషి గురించి మాట్లాడేటప్పుడు ఆయన ఏంటనేది తెలుసుకుని మాట్లాడండి జగన్ రెడ్డి. ఆకాశం మీద ఉమ్మేస్తే అది మనమేన పడింది. అలాగే మీరు బాలయ్య బాబు గురించి ఏదో అవాకులు చవాకులు మాట్లాడగానే ఆయన గొప్పతనం ఏమీ పోదు. మీరు ఎలాంటి వాళ్ళు, బాలయ్య బాబు ఎలాంటోడు ప్రజలందరికీ తెలుసు. కనీసం మీరు కానీ మీ వైసీపీలు కనీసం ఒక్కరోజు బాలయ్య బాబులాగా నిజాయితీగా ఒక్కరోజు చూడండి, నిజాయితీగా మాట్లాడి చూడండి. మీ చేత కాదు కదా, మీరా బాలయ్య బాబు గురించి మాట్లాడేది? జై హింద్.